Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే ధీరజ్ ఇచ్చిన డబ్బులకి ఇంకా లెక్కలు కడతాడు. చూడు, నువ్వు 6,000 తీసుకొచ్చి నీ భోజనానికి అలాగే మీరిక్కడ ఉండడానికి అని చెప్తున్నావు. ఇద్దరు మనుషులకి శ్రీవల్లి చెప్పినట్టు 10 నుంచి 15,000 దాకా ఖర్చు అవుతుంది. మరి ఈ 6,000 ఇచ్చి ఏదో నన్ను ఈ కుటుంబాన్ని ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ని తిడుతూ ఉంటాడు. ఇంతలో కలగ చేసుకున్న శ్రీవల్లి అయితే, అయినా దేవుళ్ళంటి మావయ్య గారిని ఎదిరించి ఏం సాధించాలనుకుంటున్నావు? అయినా ఒక 6,000 తీసుకొచ్చి ఈ ఇంట్లో అందరినీ నువ్వే ఉద్ధరించినట్టు ఏంటి ఓ తెగ రెచ్చిపోతున్నావు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ధీరజ్ని అవమానిస్తుంది. ఇంతలో ప్రేమ ముందుకొచ్చి, అక్క అసలు ఆయన ఉద్యోగం చేసే వయసే కాదు, ఆయన ఇప్పుడు చదువుకుంటున్నారు. చదువు కోసం ఆయన ఎంతగానో కష్టపడుతున్నారు. కేవలం కేవలం నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల ఆయన ఇదిగో ఇలా పార్ట్ టైం జాబ్ చేసి చాలా ఇబ్బంది పడుతున్నాడు అని అంటుంటే, మరి ఇప్పుడు ఉద్యోగం చేసే వయసే కానప్పుడు పెళ్ళికి మాత్రం వయసు మీద పడిందా? మరి పెళ్ళెందుకు చేసుకున్నట్టు? పెళ్ళాన్ని పోషించుకునే సత్తా ఉన్నోడే పెళ్లి చేసుకోవాలి మా ఆయనలాగా. అయినా మా ఆయన 50,000 తెస్తున్నాడు, ఈ ఇంటిని అలాగే ఈ ఇంట్లో వాళ్ళని ఆయనే సాకుతున్నాడు అని చెప్పి శ్రీవల్లి అయితే ఇండైరెక్ట్గా ఇక ఇంటి మొత్తాన్ని కూడా చందునే పోషిస్తున్నాడని ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక అక్కడే ఉన్న నర్మద కూడా శ్రీవల్లి మాటల్ని అస్సలు ఊరుకోదు. చూడక్క, మీ ఆయనకి 50,000 జీతమని పదే పదే నొక్కి పెట్టి చెప్తున్నావు. సాగర్ రైస్ మిల్లులో చేసే పనికి ఆయనకి 70,000 దాకా వస్తుంది లెక్క కడితే. కానీ నేనెప్పుడు కూడా నీలాగా గర్వంగా మాట్లాడలేదే అని అంటుంటే, అయ్యో అయ్యో చూసారా అత్తయ్య, నర్మద సెల్లై నన్ను ఎట్టా అపార్థం చేసుకుంటుందో. నేను మరుదులిద్దరికీ ఏదో నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంటే ఏకంగా మీ ఆయన కంటే మా ఆయన ఎక్కువ డబ్బులు తెస్తున్నాడని ఇష్టం వచ్చినట్టు ఎట్లా మాట్లాడుతుందో అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే కావాలని గొడవ పెద్దది చేస్తుంది. ఇంకా జరిగిందంతా చూస్తున్న రామరాజు శ్రీవల్లిని వెనకేసుకొచ్చి, చూడమ్మా శ్రీవల్లి, నువ్వు కొత్తగా వచ్చావు, ఈ ఇంట్లో జరుగుతున్నవేవి నీకు సరిగా తెలీదు. ఏంటమ్మా శ్రీవల్లి చెప్పిన దానిలో తప్పేముంది? వీడు చదువు సంధ్య లేకుండా రైస్ మిల్లులో పనిచేస్తున్నాడు. వీడి పనికి 70,000 కాదు, కనీసం 7,000 కూడా ఇవ్వటం ఎక్కువ. ఒక్క పని కూడా సవ్యంగా చెయ్యడు. కనీసం పనంటే శ్రద్ధే ఉండదు. ఏం చెప్పినా సరే ఎంతో నిర్లక్ష్యంగా ఉంటాడు. ఇక వీడు చదువుకోమని పంపిస్తే పెళ్లి చేసుకుని వచ్చాడు. ఇప్పుడు 6,000 తీసుకొచ్చి నన్ను నా కుటుంబాన్ని వీడే ఉద్ధరిస్తున్నట్టు ఎట్లా మాట్లాడుతున్నాడో. నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక ధీరజ్ని కసురుకుంటాడు. ఇక వేదవతి అయితే రే చిన్నోడా లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక అక్కడి నుంచి ధీరజ్ని లోపలికి. ప్రేమాకైతే చాలా కోపం వస్తుంది. ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక నర్మదని చూసిన సాగర్ అయితే భయంతో లోపలికి వెళ్ళిపోతాడు. ఇక నర్మద సాగర్ దగ్గరికి వెళ్ళి, సాగర్ ఏంటి సాగర్, అందరి ముందు నిన్ను అంతలా అవమానిస్తుంటే కనీసం నువ్వు అందరూ కలిసి నిన్నంతలా అవమానిస్తుంటే నాకెంత బాధగా అనిపించిందో తెలుసా? అయినా ఎవ్వరికీ సమాధానం చెప్పకుండా ఇలా తలదించుకొని వచ్చేసావేంటి? అంటే మీ నాన్నగారు చెప్పినట్టు నిజంగానే నువ్వక్కడ ఏ పని చెయ్యట్లేదా? నీకు 7,000 కూడా ఎక్కువేనా అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని నిలదీస్తుంది. సాగర్ అయితే, నర్మద నీకు దండం పెడతాను, ఇప్పటికే ఇంట్లో చాలా గొడవలే అవుతున్నాయి, ఇప్పుడు నువ్వు కొత్త కొత్త గొడవని స్టార్ట్ చేయకు అని అంటుంటే, సరే సాగర్, నీ ఉద్యోగం గురించి నీ గురించి నన్ను మాట్లాడొద్దు అంటున్నావు అంతే కదా, కనీసం నా ట్రైనింగ్ గురించి కూడా నువ్వు మావయ్య గారితో చెప్పలేని దుస్థితిలో ఉన్నావని అర్థం చేసుకోలేకపోయాను. పర్వాలేదులే, నేనే వెళ్ళి మావయ్య గారికి నా హైదరాబాద్ ట్రైనింగ్ గురించి మాట్లాడతాను అని అంటుంటే, అయ్యో నర్మదా ఇప్పుడు ఇప్పుడు అని అంటుంటే, అర్థమైంది సాగర్, ఇప్పుడు వెళ్ళి అడగద్దు అంటున్నావు అంతే కదా, అంటే నా ఉద్యోగం పోయినా పర్వాలేదు కానీ ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడకూడదు అడగకూడదు అంతేగా, అంతే కదా అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి శ్రీవల్లి వస్తుంది. ఏంటి మీరు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నారా అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా శ్రీవల్లి మాటలకి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఇక సాగర్ అయితే, అయ్యో వదిన మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, తను ఉద్యోగం అని అంటుంటే, అర్థమయ్యింది, ఇందాక మావయ్య గారు మీకోసం అంతలా మాట్లాడుతున్నా మీరు అస్సలు నోరిప్పలేదంటే అదా సంగతి. ఓ అయితే నర్మద సెల్లై ఇక్కడి నుంచి హైదరాబాద్కి ఉద్యోగానికి వెళ్ళిపోతుందా? అయితే నర్మద సెల్లైతో పాటు మీరు కూడా వెళ్ళిపోతారనమాట. అందుకేనా మావయ్య గారు అంతసేపు అడిగినా మీరు అస్సలు నోరిప్పలేదు అని చెప్పి శ్రీవల్లి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా హాల్లో ఉన్న రామరాజైతే ఆ మాటలకి షాక్ అవుతాడు. ఇంకా అక్కడికి వచ్చి, రేయ్ నడిపోడా, ఏం జరుగుతుంది ఇక్కడ? శ్రీవల్లి చెప్పినట్టు మీరిద్దరూ హైదరాబాద్లో కాపురం పెడుతున్నారా అని అడగడంతో, అయ్యో నాన్న, అదేం కాదు నాన్న, వదిన ఏదో పొరపాటు పడుతుంది అని అంటుంటే ఇక అక్కడే ఉన్న వేదవతి అయితే, ఏవండి అలా ఏం కాదనుకుంటండి, మీరు అనవసరంగా పొరపాటు పడుతున్నారు. ఇదిగో అమ్మాయి నువ్వు పక్కకుండు అని చెప్పి శ్రీవల్లిని పక్కకి లాగి నర్మద దగ్గరికి వెళ్తుంది. ఇదిగో నర్మద, ఏం జరిగినా నువ్వు నాకు చెప్తావు కదా, మరి ఈ విషయం గురించి నాకెందుకు చెప్పలేదు? శ్రీవల్లి అలా మాట్లాడుతుందేంటి అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు, అసలు మేమిద్దరం ఏం మాట్లాడుకుంటున్నాం, శ్రీవల్లి అక్కొచ్చి ఏం చెప్తుంది, అసలు శ్రీవల్లి అక్కకి ఏం అర్థమైందో నాకైతే తెలీదు. నాకు హైదరాబాద్కి 4 రోజులు ట్రైనింగ్ ఉంది, ఆ ట్రైనింగ్కి నాతో పాటు తోడుగా ఒకరిని తీసుకెళ్ళొచ్చని పర్మిషన్ ఇచ్చారు. అందుకే నాతో సాగర్ని రమ్మని అడిగాను. దాని గురించి మావయ్య గారితో మాట్లాడాలి అనుకుంటే ఇదిగో ఈ ఉద్యోగాలు జీతాలు అంటూ అసలు విషయాన్ని మిమ్మల్ని అడగలేక ఇదిగో లోపలికొచ్చి ఇద్దరం ఒకరికొకరు ఘర్షణ పడుతున్నాం అని చెప్పి నర్మద అంటున్న మాటలకి ఇక శ్రీవల్లి అయితే, అయ్యో సెల్లై, నువ్వు మరిదిగారితో అట్ట మాట్లాడుతుంటే తప్పుగా అబద్ధం చేసుకున్నాను. అయితే మీరు మొత్తానికే కాపురానికి హైదరాబాద్ వెళ్ళట్లేదా, ట్రైనింగ్కి వెళ్తున్నారా, సారీ సల్లై అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే అక్కడి నుంచి చిన్నగా జారుకుంటుంది. ఇంకా రామరాజు అయితే, ఏంటి ట్రైనింగా, దాని గురించి మాట్లాడడానికి నా దగ్గర నీకు భయమేంటి, చెప్పాలి కదా, ఆ అమ్మాయి ఉద్యోగానికి ఇబ్బంది వస్తుందని నీకు తెలీదా అని చెప్పి ఆ విషయంలో కూడా ఇక సాగర్ మీద కేకలు వేస్తాడు. ఇక సాగర్ అయితే అది నాన్న అని తడబడుతుంటే, చూడు అమ్మాయిని తీసుకొని ట్రైనింగ్కి హైదరాబాద్ వెళ్ళు అని చెప్పి రామరాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే, ఛీ, నీకు ఏం చెప్పినా ఇలాగే చేస్తావు, కనీసం మావయ్య గారి ముందు ఏది మాట్లాడలేవు, ఇదిగో ఇలా తిట్లు తినడానికి మాత్రం బొమ్మలాగా నిలబడి ఉంటావు అని చెప్పి నర్మద ఇక సాగర్ది చిరాకుపడి అక్కడి నుంచి ఇక బయటికి వస్తుంది. అప్పటికే ప్రేమ అక్కడ కూర్చుని తనలో తను బాధపడుతూ ఉంటుంది. ప్రేమని చూసిన నర్మద, ప్రేమ ఏంటి ఒక్కదానివే ఒంటరిగా కూర్చున్నావు, ధీరజ్ ఎక్కడా అని అంటుంటే ఇక ప్రేమ అయితే ఉలుకు పలుకు లేకుండా తన పుట్టింటి వైపు అలానే రెప్ప వేయకుండా చూస్తుంది. ఇక నర్మద ప్రేమ భుజం మీద తట్టి, ఏంటి ప్రేమ, నేను నీతో మాట్లాడుతుంటే కనీసం నువ్వు ఉలుకు పలుకు లేకుండా అలా నీ పుట్టింటి వైపు చూస్తున్నావు ఏంటి?
మీ అమ్మ గుర్తొచ్చిందా అని అంటుంటే లేదక్క అని చెప్పి నర్మద అన్న అడిగిన ప్రశ్నకి ఇక ప్రేమ అటు ఇటు తల తిప్పుతుంది. మరి ఏమైంది, కనీసం పక్కన వచ్చి కూర్చున్నా తల కూడా పక్కకి తిప్పట్లేదు అని అంటుంటే ఇక ప్రేమ, అక్క పాపం ధీరజ్ ఎంతో కష్టపడి తన మొదటి జీతాన్ని వాళ్ళ నాన్నగారి చేతిలో పెట్టి ఆయన మొహంలో ఆనందాన్ని చూడాలని ఎంతగానో ఆశపడ్డాడు. కానీ మావయ్య గారు కొంచెం కూడా అర్థం చేసుకోకుండా ధీరజ్ని బాధ పెట్టి పంపించేశారు. పాపం ధీరజ్ మావయ్య గారి మాటలకి ఎంతలా బాధపడ్డాడో అని చెప్పి ఇంకా ప్రేమ మాట్లాడుతూ ఉంటే ప్రేమ మాటలకి ఇక నర్మద అయితే అర్థమైంది, నువ్విలా ఒక్కదానివే ఒంటరిగా కూర్చుని మీ పుట్టింటి వైపు చూస్తుంటే అర్థమైంది మీ వాళ్ళు గుర్తొచ్చారు కదా అని అంటుంటే, అయ్యో అక్క జరిగిందంతా చెప్తుంటే మళ్ళీ మీ వాళ్ళు గుర్తొచ్చారా అని అడుగుతావేంటి అని అంటుంటే, చూడు ప్రేమ నాకు అంతా అర్థమైంది, కానీ అక్కడ మావయ్య గారు ధీరజ్ని అవమానించినట్టు నువ్వు అర్థం చేసుకున్నావు, కానీ తన కొడుకు మరింత పైకి ఎదగాలని మావయ్య గారు అలా మాట్లాడారు అంతే, నువ్వు అనవసరంగా మావయ్య గారిని అపార్థం చేసుకున్నావు అని అంటుంటే, అక్క నేను మావయ్య గారిని అపార్థం చేసుకోలేదక్క, కానీ మావయ్య గారు అందరి ముందు ఆయన్ని అవమానించడం నాకు నచ్చలేదు. పైగా ఇంటికొచ్చిన ఆ కొత్త కోడలు తన ముందైతే మావయ్య గారు ధీరజ్ని అలా అనడం నాకు అస్సలు నచ్చలేదు. పైగా ఆవిడ గారేమో తన భర్తే లక్షలకు లక్షలు తీసుకొచ్చి ఈ ఇంటిని ఈ సంసారాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టు మనందరం వాళ్ళ మీద పడి తిని కూర్చున్నట్టు ఎట్లా మాట్లాడుతుందో చూసావు కదక్కా అని చెప్పి ఇక ప్రేమ అంటున్న మాటలకి నర్మదకి కూడా బాధ అనిపిస్తుంది. అవును అవును ప్రేమ, నువ్వన్నది నిజమే. శ్రీవల్లి అక్క మాట్లాడిన మాటలు ఏమాత్రం బాగాలేదు. తను తెలిసి మాట్లాడుతుందో తెలియక మాట్లాడుతుందో లేక కావాలని మాట్లాడుతుందో అస్సలు అర్థం కావట్లేదు. అసలు తను మొదటి నుంచి కూడా డిఫరెంట్గానే అనిపిస్తుంది. ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది అని అంటుంటే వెంటనే శ్రీవల్లి, అమ్మో అమ్మో ఇద్దరూ కలిసి నా మీద ఎన్నేసి కుట్రలు చేస్తున్నారు. నేను ఇంట్లో అడుగు పెట్టినాక ఇంట్లో అన్ని సమస్యలేనా?
అంటే నన్ను ఇన్ని రోజులు నేను మీ ఇద్దరిని నా తోడ పుట్టిన సెల్లెళ్ళు అనుకున్నాను, కానీ మీరు ఇట్ట నా మీద లేనిపోని అభాండాలేస్తారని అస్సలు అనుకోలేదు. అదిగో అత్తయ్యగారు అత్తయ్యగారు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఏడుస్తూ లోపలికి వెళ్ళి ఇంకా రామరాజుకి అలాగే వేదవతితో, అత్తయ్యగారు ఇన్నారా ఇన్నారా ఈ మాటలు? నేనంట ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇంట్లో అన్ని సమస్యలేనంట. నేను ఈ ఇంటికి ఒక దరిద్రంలా దాపరించానంట. ఈ ఇంట్లో నేనుంటే ఇదిగో వీళ్ళు మనశ్శాంతిగా సంతోషంగా ఉండలేరంట. నాకు బాగా అర్థమైపోయింది అత్తయ్య గారు, నేను ఈ ఇంట్లో ఉండడం ఇదిగో ప్రేమకి నర్మదకి అస్సలు ఇష్టం లేదు. మాయగారండి, ఇంతవరకు నర్మదని ప్రేమని నా సొంత తోడ పుట్టిన సెల్లెళ్ళు అనుకున్నాను, కానీ వీళ్ళు నన్ను ఒక శత్రువులా చూస్తున్నారని అస్సలు అర్థం చేసుకోలేకపోయాను. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటానంటే నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమే. ఇప్పుడే ఇప్పుడే నేను నా బట్టలు తీసుకుని నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తెగ ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఇక నర్మదకైతే ఏమీ అర్థం కాదు. ఇంకా ప్రేమ అయితే అయ్యో నేను అలా అనలేదు, అనవసరంగా నువ్వు అపార్థం చేసుకుంటున్నావక్క అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే ప్రేమ మాటలు వినిపించకుండా ఇక శ్రీవల్లి అయితే నానా గొడవ చేస్తుంది. ఇంట్లో అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక చందుని పట్టుకుని శ్రీవల్లి అయితే, బా నేను ఎన్ని రోజులు ఈ ఇంటికి పెద్ద కోడలుగా వచ్చినందుకు ఎంత సంతోషపడ్డానో, నాకు ఇద్దరు సెల్లులు దొరికారు, అలాగే ఇద్దరు మరుదులు నా కన్న కొడుకులు అనుకున్నాను. ఇక అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు గుడిలో దేవుళ్ళు అనుకున్నాను, కానీ నర్మద సెల్లై ప్రేమ సెల్లై నన్ను కనీసం ఈ ఇంట్లో పని మనుషులా కూడా చూడట్లేదు. నేను ఈ ఇంటికి శనిలా దాపరిచ్చానంట. ఈ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి అన్ని గొడవలేనంట. మరి నా గురించి ఎంతలా అనుకుంటున్నప్పుడు, వాళ్ళు సంతోషాన్ని నా వల్ల దూరం అవుతున్నప్పుడు ఇక నేను ఇంట్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అందుకే ఇప్పుడే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక నర్మద శ్రీవల్లి అయితే తన లగేజీ బ్యాగ్ని తీసుకొచ్చి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే రామరాజు ఆగమ్మా ఆగు అని చెప్పి శ్రీవల్లిని ఆపుతాడు. తరువాత ప్రేమ దగ్గరకొచ్చి, చూడమ్మా ప్రేమ, నువ్వు శ్రీవల్లిని అలా అన్నావా అని అంటుంటే, అయ్యో మావయ్య గారు నేను ఆ ఉద్దేశంతో అనలేదు అక్క అని అంటుంటే ఇక ఇంతలో ధీరజ్ అక్కడికొచ్చి, చెప్పు మా వదిన గురించి అట్లా మాట్లాడావా లేదా అని అంటుంటే, అయ్యో ధీరజ్ కాస్త నేను చెప్పేది చూడు, నేను నిన్ను అడిగిన ప్రశ్నకి సమాధానం మాత్రమే చెప్పమన్నాను, చెప్పు అన్నావా లేదా అని అడగడంతో ఇక ప్రేమ అన్నానని తల ఊపుతుంది. ఒక్కసారిగా రామరాజు, ఎందుకమ్మా ఎందుకు తనని అట్లా మాట్లాడావు?
తను ఏ తప్పు చేసింది? తను మిమ్మల్ని సొంత చెల్లెళ్ళు అనుకుంటుంది. కానీ మీరు అది అర్థం చేసుకోకుండా తనని అపార్థం చేసుకుంటున్నారు. అయినా తనేమన్నా మీకులాగా ప్రేమించి పెళ్లి చేసుకుని పుట్టింటి గౌరవ మర్యాదల్ని నడి బజార్లో పడేసి వచ్చిందనుకుంటున్నారా ఏంటి అని అనడంతో ఒక్కసారిగా ప్రేమకి ఒళ్ళు మండిపోతుంది. ఇంకా చాలా కోపంగా, మావయ్య గారు చూడండి, ఇది నా అత్తవారిల్లు, నా పుట్టింటి వారికి పగోడిల్లు. కానీ నేను ఇంట్లో కోడలిగా వచ్చాను. మీరు నా కన్నవారికి శత్రువులు. కానీ ఏ రోజు కూడా మీతో నేనలా ప్రవర్తించలేదు. అయినా నిన్న కాక మొన్నొచ్చిన ఆ శ్రీవల్లి మాటలు వింటున్నారు. తనకంటే ముందుగా కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెట్టాం. మేం చెప్పేది కాస్త కూడా వినిపించుకోవట్లేదు. ధీరజ్ ఎంతో కష్టపడి చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేసి తను మొదటి సంపాదన మీ చేతిలో పెట్టాలని ఎంతో ఆశగా వచ్చాడు. కానీ తన ఆశని అడియాసలు చేశారు. తనని అందరి ముందు అవమానించారు. మొన్న కూడా నల్లపూసల కార్యక్రమం పూర్తయిన తర్వాత తిరిగి వస్తూ ఉంటే బైక్ రిపేర్ అయింది. అది అర్థం చేసుకోకుండా బైక్ని వదిలేసి బాధ్యత లేకుండా తిరుగుతున్నారని అందరి ముందు తిట్టేశారు. ఆయన ఇంకా పెళ్లి కాని వాడి కాదు, ఆయనకి పెళ్ళయింది. తనకి భార్య అనే నేను పక్కనున్నాను. ఇలా అందరి ముందు నా భర్తని అవమానిస్తుంటే నాకు బాధగా ఉండదా? అందుకే అలా మాట్లాడాను. తన మాటని అంత గౌరవిస్తున్నారు. ధీరజ్ భార్యని అని చెప్పి నన్ను గౌరవించట్లేదు అంటే బావగారు నెలకి 50,000 తీసుకొచ్చి మీ చేతిలో పెడుతున్నారు కాబట్టి తన భార్యని మీరు రెస్పెక్ట్ ఇస్తారు. ధీరజ్ మీకు ఏది ఇవ్వట్లేదు. పైగా మేము మీ మీద ఆధారపడ్డాం కాబట్టి మేమంటే మీకు చిన్న చూపే అని చెప్పి ఇక ప్రేమ అయితే రామరాజుని నిలదీస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ చాలా కోపంగా ప్రేమ అని చెప్పి ప్రేమ మీద చెయ్యెత్తుతాడు. అందరూ కూడా ధీరజ్ని చూస్తారు. ఇంకా కొట్టకుండా చెయ్యి కిందకు దించి నిన్ను ఇక్కడికిక్కడే కొట్టాలన్నంత కోపం వస్తుంది. కానీ మా నాన్నగారు ఆడదాని మీద చెయ్యి చేసుకునే సంస్కారం నాకు నేర్పించలేదు. అందుకే ఎత్తిన చేతిని దించుతున్నాను. కానీ మా నాన్నని మా ముందే అవమానిస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమి చేతకాని వాణ్ణి కాదు. మా నాన్నని అవమానించిన నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ మెడ పట్టుకుని నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి బయటకి గెంటేస్తుంటాడు. ఒక్కసారిగా అది చూసిన భద్రావతి అలాగే సేనాపతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తూ ఆ గీత దగ్గరే ఆగిపోతారు. ఇంకా ప్రేమ అయితే ఆగు ధీరజ్, నేను చెప్పేది కాస్త విను అని చెప్పి తను ఏదో చెప్పబోతున్నా సరే ధీరజ్ అస్సలు వినిపించుకోడు. ఇంకా ఇదంతా చూసిన శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇదేంటి, ఏమీ చెయ్యకముందే వీళ్ళిద్దరి మధ్యలో ఇట్లాంటి గొడవ మొదలైంది
అంటే ఈ కుటుంబాన్ని ముక్కలు చేయడం చాలా ఈజీ అనమాట. నాకు బాగా అర్థమైంది, అనవసరంగా నేనే ఎక్కువగా ఊహించుకున్నట్టున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. నర్మద, వేదపతి ఇక మిగిలిన కుటుంబ సభ్యులందరూ కూడా ధీరజ్ని ఆపాలని ప్రయత్నిస్తుంటారు. కానీ ధీరజ్ అయితే ఎవరి మాట వినిపించుకోకుండా ప్రేమని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ అలా తోసేయడంతో తను ఏం చేయాలో అర్థం కాక అట్లాగే బొమ్మలాగా నిలబడిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ప్రేమది ఏ తప్పు లేదని, జరిగిన దానికి కారణం శ్రీవల్లి అన్న నిజాన్ని ధీరజ్ తెలుసుకోగలుగుతాడా? అలాగే శ్రీవల్లి ఆడుతున్న కుట్రలన్నింటినీ అందరి ముందు బయట పెట్టగలుగుతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.